నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్ర కసరత్తు చేసి అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తున్నాయి. శ్రీకాకుళం లోక్సభ స్థానం TDP కి కంచుకోట. ఈసారి వైసీపీ కూడా అభ్యర్థిని ఖరారు చేసింది. ఎలాగైనా గెలవాలని వ్యూహం పన్నుతోంది. ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా గెలుపొందిన TDP యువనేత కింజరపు రామ్మోహన్ నాయుడును మళ్లీ బరిలో దింపుతోంది. హ్యాట్రిక్ విజయం తనదే అంటున్నారు రామ్మోహన్ నాయుడు. వైసీపీ అధిష్టానం పేడార్ తిలక్ను లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించింది. అధికార పార్టీపైన వ్యతిరేకత, లోక్సభలో రామ్మోహన్ నాయుడు దూకుడికి TDP కి ప్లస్ అవుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ హవాలోనూ ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడును ఎంపిక చేయడం వైసీపీలో కలవరం మొదలైంది. వైసీపీ లోక్సభ ఇన్ఛార్జిగా ప్రస్తుతం పేడార్ తిలక్ను నియమించిన ఈయన ఎంపికను కొందరు సీనియర్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీంతో ఆ పార్టీకి ఎన్నికలకు ముందే వైసీపీ అధిష్టానం పెద్దలకు ఓటమి భయం పట్టుకుంది. దీనికి తోడు TDP నాయకులు గ్రామ గ్రామానికి వెళ్తూ అధికార పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్నారు. జిల్లాలో వైసీపీ బలహీనపడుతున్నట్టు సంకేతాలు రావడంతో ఆ పార్టీ నాయకులు పార్టీ మారుతున్నారు. దివంగత కేంద్ర మాజీ మంత్రి, TDP సీనియర్ నాయకుడు కింజరపు ఎర్రన్నాయుడు అకాల మృతితో ఆయన తనయుడు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నత విద్య అభ్యసించాక అమెరికా వెళ్లి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాక ఎంబీఏ పూర్తి చేశారు. తండ్రి రామ్మోహన్ నాయుడు మరణంతో ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చేశారు. తొలిసారి రెండు వేల పద్నాలుగులో పదహారవ లోక్సభకు ఎన్నికైన అతి పిన్న వయస్కుడుగా గుర్తింపు పొందారు. మంచి వాగ్దాటితో రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించేవారు. ఎర్రన్న పైన జిల్లా ప్రజల్లో ఉన్న అభిమానం రామ్మోహన్ నాయుడు వాగ్దాటితో ప్రజలను ఆకట్టుకున్నారు. తొలిసారి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేయగా భారీ మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ హవాలోనూ శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడికి జిల్లా వాసులు మొగ్గు చూపించి గెలిపించారు. రామ్మోహన్ నాయుడు కూడా అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నారు. శ్రీకాకుళం ప్రజల వాణిని పార్లమెంట్లో గలమెత్తడం, ప్రత్యేక అంశాలను ప్రస్తావించి ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపడంలో రామ్మోహన్ నాయుడికి ప్రత్యేక గుర్తింపు లభించింది. TDP కి ఉన్నది ముగ్గురే ఎంపీలైనా ఈ ముగ్గురులో గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్తో పాటు రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో ప్రజా సమస్యలను ప్రస్తావించారు. ప్రజల మద్దతుతో మూడోసారి కూడా సునాయాసంగా గెలుస్తారనే నమ్మకంతో TDP అధిష్టానం రామ్మోహన్ నాయుడికి ఎంపీ టికెట్ ఖరారు చేసింది.
వైసీపీలో రెండు వేల పద్నాలుగులో ప్రస్తుతం పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి శ్రీకాకుళం పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓడిపోయారు. రాష్ట్రంలో జగన్ హవా అప్పట్లో ఓట్ల రూపంలో నడిచినా రామ్మోహన్ నాయుడు విషయంలో మాత్రం ఆ ప్రభావం చూపలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో టెక్కలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పేడార్ తిలక్ పోటీ చేసి TDP అభ్యర్థి మాజీ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు చేతిలో ఓటమి చెందారు. టెక్కిలి నియోజకవర్గంలో ఉన్న రెండు ప్రధాన సామాజిక వర్గాలు కూడా అచ్చెన్న వైపే మెజార్టీ చూపించాయి. అచ్చెన్న చేతిలో ఓటమి చెందిన పేడార్ తిలకకు ఇప్పుడు శ్రీకాకుళం వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా పార్టీ అధిష్టానం దాదాపు ఖరారు చేసేసింది. ఏ విధంగా చూసినా వైసీపీ ఎంపీ అభ్యర్థికి ఏడు నియోజకవర్గాల్లోనూ ఆశించిన స్థాయిలో మద్దతు లభించడం కష్టం అంటున్నారు. దీంతో శ్రీకాకుళం ఎంపీ సీటు TDP గెలుచుకోవడం పక్కా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.